మద్యముపై మొదలైన యుద్ధం విజయదారులను చూపే, వెయ్యి దాటితే ఆరోగ్యశ్రీ ఎందరికో దైవమయ్యే, పేదలకిచ్చే పక్కా ఇల్లు సొంతింటి కలను తీర్చే, అమ్మఒడి పథకం ద్వారా ప్రతి అమ్మ కష్టాలు తీరే, చేనేతలకు ప్రతి ఏటా ఇరవై నాలుగు వేల సహాయం, ప్రతి మహిళకు అందనుంది వైఎస్ఆర్ ఆసరా పథకం, పెళ్లి కానుకతో ప్రతి పేదింటికి పెద్దయ్యను మన ప్రభుత్వం, యుద్ధ ప్రతిపాదనలతో జన కళ్ళను తీసుకొస్తోంది జగన్ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వం, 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 జగనన్న ప్రభుత్వం, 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 ప్రజా ప్రభుత్వం, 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 ప్రగతొకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం, ఒకటే లక్ష్యం. మళ్ళీ పేద విద్యార్థులకు ఫీజు.
కాంగ్రెస్ పార్టీలోకి టీడీపీ నుంచి మన కుమ్మరపల్లె గ్రామం కానీ వెల్లాల గ్రామం నుంచి మన మిత్రులు, బంధువులు, స్నేహితులు అందరూ మన పార్టీలో మన ఎమ్మెల్యే గారి ఆయన దాతృత్వం గురించి మన పార్టీకి ఆకర్షితులై మన పార్టీలోకి చేరుతున్న శుభ సందర్భంగా ఈరోజు వాళ్ళను సాదరంగా మన Rajupalem మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరి తరఫున మన కుమ్మరపల్లె వెల్లాల గ్రామ ప్రజలందరినీ ఆహ్వానిస్తున్నాము మన పార్టీలోకి. ఈరోజు పార్టీలో చేరే ముఖ్య నాయకులు కుమ్మరపల్లి నార్ నార్పేటి పెదనాయన మనకు సుపరిచితుడు. నలభై రెండు సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలోంచి ఈరోజు మన మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనుల గురించి, మన ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులు, దాతృత్వం గురించి ఆయనకు నచ్చి మన పార్టీలో చేరుతున్నందుకు ఆయనకు మనస్ఫూర్తిగా మన కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాము.
జై జగన్. ఎల్లాల సుదర్శన్ రెడ్డి, కుమ్మరపల్లె శివశంకర్ రెడ్డి, కుమ్మరపల్లె నా స్నేహితుడు శేఖర్ రెడ్డి, సీతారాం రెడ్డి అన్న వారికి సంబంధించిన అన్ని కుటుంబాల వారు మన పార్టీలో చేరుతున్నందుకు, రామనాథుల సీను, ఎస్సీ ఎస్సీ వాళ్ళ తరపు నుంచి రామనాథుల సీను, వీళ్ళందరూ మన పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ స్నేహితులు, బంధువులు అందరూ మన పర్లపాడు వెంకటపతి రెడ్డి అన్న, చిన్నాయన, మన వెంకటరమణ మాకు పాతోడే, పొరపాటు పడి మళ్ళా సరిదిద్దుకునేందుకు ధన్యవాదాలు అతగానికి. సూరారెడ్డి అన్న, మన సుదర్శన్ తమ్ముడు సూరారెడ్డి, అందరినీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అలాగే వాళ్ళ కండవా కప్పి పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మన ఎమ్మెల్యే గారిని కోరుతున్నాము. అలాగే శివశంకర్ రెడ్డి, సుదర్శన్ సుదర్శన్ రెడ్డికి, అలాగే శివశంకర్ రెడ్డిని శివశంకర్ రెడ్డికి, శేఖర్ రెడ్డికి, రామనాథుల సీను, సీతారాం రెడ్డి అన్న, రవి రవి.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టి.
పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రాజుపాలెం మండలం కుమ్మరపల్లె, వెల్లాల గ్రామాలకు సంబంధించిన ప్రజలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నూతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యులైనటువంటి మిత్రులకు నా హృదయపూర్వక స్వాగతాన్ని, ధన్యవాదాలను, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. రేపు నెల పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల దృష్ట్యా రాజుపాలెం మండలంలో ఇదివరకే భారీ మార్పులు చేర్పులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం వెయ్యి ఏనుగుల బలంగా సంతరించుకుంటా ఉంది. ఇదివరకే చిన్నశెట్టిపల్లె గ్రామానికి సంబంధించిన ప్రభాకర్ రెడ్డి అన్న పార్టీలోకి రావడం పార్టీకి ఎక్కువ బలాన్ని చేకూర్చడం జరిగింది. వారితో పాటు ఇంకా చాలా మంది వారి బంధువులు కానీ, వర్గీయులు కానీ, అనునయులు కానీ ఇంకా రావాల్సి ఉంది. ఈరోజు ఆ నేపథ్యంలో భాగంగానే గత మూడు నాలుగు రోజులుగా పర్లపాడు గ్రామానికి సంబంధించి చాలా కుటుంబాలు మారుతో కలిసి వస్తా ఉన్నాయి. మా బలాన్ని పర్లపాడు గ్రామంలో పెంచుతా ఉన్నారు వెంకటపతి రెడ్డి అన్న నాయకత్వంలో.
కుమ్మరపల్లి గ్రామానికి వెల్లాలకు సంబంధించి ఇక్కడ సర్పంచ్ జయలక్ష్మి గారు, ఇంతకుముందు రెండున్నర సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోదరి ఇక్కడ సర్పంచ్గా ఉన్నారు. రెండున్నర సంవత్సరం తెలుగుదేశం పార్టీకి ఇచ్చిన ఆ రోజు అంగీకారంతో ఇప్పుడు జయలక్ష్మమ్మ టీడీపీ పార్టీకి సంబంధించి ప్రెసిడెంట్ గా కొనసాగుతూ ఉంది. ఆ ప్రెసిడెంట్ గారు వారికి సంబంధించినటువంటి బంధువులు, మిత్రులు అందరూ కూడా, అంటే వారి భర్త సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో కుమ్మరపల్లి గ్రామానికి సంబంధించిన వాళ్ళు, వెల్లాల గ్రామానికి సంబంధించిన వాళ్ళు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకుని ఈ రెండు గ్రామ గ్రామాలకు సంబంధించిన పంచాయతీ మజారాలో పూర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలాన్ని పెంచడం జరిగింది. ఇది నేను చెప్పడం కాదు, యావత్ రాజుపాలెం మండలం అంతా కూడా ఏకకంఠంతో చెప్తారు. కుమ్మరపల్లె వెల్లాల గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా బలాన్ని సంతరించుకుంది. మూడు పావలాలు ఒకవైపు ఉంది, ఒక పావలా ఒకవైపు ఉందన్న పరిస్థితి ఉంది. ఇందుకు నేను ప్రధానంగా సంతోషిస్తా ఉన్నా, చాలా సంతోషపడతా ఉన్నా, మనస్ఫూర్తిగా కూడా వారిని ఆహ్వానిస్తా ఉన్నా. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి నార్బిరెడ్డి అనే పెద్ద ఆయన, ఎనభై ఐదు సంవత్సరాలు ఉంటాయి. ఆయన దగ్గర మొదలుకొని యువకులందరూ కూడా సర్పంచ్ వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినారు. నార్బిరెడ్డి అన్న వచ్చినారు, జయలక్ష్మమ్మ గారి భర్త సుదర్శన్ రెడ్డి గారు వచ్చినారు, నారపరెడ్డి అన్న, శివశంకర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, సీతారామరెడ్డి, రామనాథుల శ్రీను, రవి, సూరారెడ్డి, వెంకట్రామిరెడ్డి, శేషారెడ్డి, శేఖర్ రెడ్డి, ఇంకా వీళ్ళతో కలిపి వీరికి సంబంధించిన అనునీయులు దాదాపుగా యాభై నుంచి డెబ్బై కుటుంబాల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇంకా ఈ సందర్భంగా నూతనంగా చేరినటువంటి మిత్రులకు ఏ విధంగా అయితే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను ఎమ్మెల్యేగా స్వాగతాన్ని పలుకుతా ఉండి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులుగా నేను స్వీకరిస్తా ఉన్నాను. ఇక భవిష్యత్ కాలంలో వీరి యొక్క రాజకీయ గమనం, వీరి యొక్క రాజకీయటువంటి ఎదుగుదల నా బాధ్యతగా భావిస్తా. అందరినీ దగ్గరికి తీసుకొని సమానంగా అందరినీ ప్రేమించి ఎవరి స్థాయిలో వారికి అవకాశాలు కల్పిస్తూ వీరి గౌరవాన్ని సమాజంలో పెంచడానికి నేను మనస్ఫూర్తిగా నేను మనసా వాచే కర్మేనా ప్రయత్నం చేస్తానని చెప్పి మాట ఇస్తా ఉన్నాను. ఎవరి గౌరవానికి భంగం కలగకుండా నాయకునిగా నా బాధ్యతను సక్రమంగా నేను నిర్వర్తిస్తాను. ఈ సందర్భంలో కుమ్మరపల్లె వెల్లాల గ్రామాలకు సంబంధించి ముందు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొనసాగే నాయకులు ఎవరైతే ఉండారో అటు జంగమరెడ్డి అన్న ఫ్యామిలీ కానీ, ఇక్కడ ఉండే రవి వాళ్ళు కానీ, వీళ్ళను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తా ఉన్నా. మురళి కావచ్చు, మా వాళ్ళందరినీ కూడా అభినందిస్తాను. కారణం ఎందుకంటే గ్రామాలలో ఒక పార్టీ వాళ్ళు రావడానికి అంగీకరించకుండా ఉండి కక్షలు కార్పణ్యాలను పెంచి పోషించుకునే ఈ రాయలసీమలో, కడప జిల్లాలలో బలమైనటువంటి మార్పు సంభవించింది. ఆ మార్పు సంభవించడంలో భాగమే ఈరోజు ఎదుటి పార్టీ వాళ్ళను మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాము. గ్రామాలలో కక్షలు కార్పణ్యాలు ఉండకూడదు. వారు మేము కలిసి ఒక తల్లికి పుట్టిన బిడ్డలాగా ఐకమత్యంగా ఉండాలి. గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. జగనన్న నాయకత్వాన్ని సమర్థించి ఈ నియోజకవర్గంలో మళ్ళా నిన్ను ఎమ్మెల్యేగా చేసుకుని మా మా గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలా. పచ్చటి పల్లెసీమలు పచ్చగానే ఉండాలి తప్ప సస్యశ్యామలమై రక్తపాతంతో ఉండకూడదు, కక్షలతో కార్పణ్యాలు ఉండకూడదు. కాబట్టి ఒక మెట్టు తగ్గడం తప్పు లేదు, అవతల వాడు ఒక మెట్టు ఎక్కినా కూడా తప్పు లేదని చెప్పి మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనస్ఫూర్తిగా వారిని ఆహ్వానించినారు. వారి మంచి గుణానికి, వారి గొప్ప హృదయానికి నేను మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఇరువురిని కూడా నా రెండు కళ్ళలాగానే భావిస్తానని చెప్పి మాట ఇస్తూ ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాం. ఈ ఎన్నికల వేళలో, ఎన్నికల నేపథ్యంలో ఏ గ్రామంలో అయినా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు కక్షలను కార్పణ్యాలను విడనాడి ఒక తల్లికి పుట్టిన బిడ్డల వలె ఐకమత్యంగా ఉండడానికి, వారి వారి గ్రామాలను మేలు చేసుకునేదానికి, అభివృద్ధి చేసుకునే దానికోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పడతామని ఎవరైనా ముందుకొస్తే పెద్ద మనసుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు స్వాగతించాలని నేను మనస్ఫూర్తిగా అట్టి మనుషులను గౌరవిస్తానని చెప్పి కొత్త మిత్రులకు ఆహ్వానం పలుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను పటిష్టం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకుపోవడానికి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు తప్పనిసరిగా సహకరించాలని చెప్పి నూతన మిత్రులకు ఆహ్వానం పలకాలని కోరుకుంటూ సెలవు.